రండి, పైకి రండి.
ఇదేమి కొత్త రకం వచ్చింది.
నువ్వు ఫోన్ చేసి
బాబు షరీఫ్.
ఇప్పుడు పైపుల మాదిరి అన్నమాట, సన్న పైపులు వేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుట్టా రేణుక గారి, శ్రీమతి బుట్టా రేణుక గారి జన్మదినము. ఆమె మన నియోజకవర్గ ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న బుట్టా రేణుక గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకి ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు, అలానే సర్పంచులు కానీ, వివిధ ప్రాంతాల నుంచి ఆ నియోజకవర్గ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అలానే టౌను ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు, అభిమానులు అందరూ వచ్చి ఘనంగా పాల్గొని ప్రత్యేకంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు. ప్రత్యేకంగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించి దాదాపు 20 నుంచి 25 మంది రక్తదానం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదినాలు ఇంకా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. నారాయణ, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ అడ్మిన్గా ఉంటున్నాను.
మేడం గారి శ్రీమతి బుట్టా రేణుక గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మిగనూరు నందు ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. నమస్కారం. ఈరోజు శ్రీమతి బుట్టా రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మిగనూరు నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అభిమానులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరూ వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అందుకుగాను ఇలాంటి సేవలు ఎన్నెన్నో చేయాలని బుట్టా రేణుక గారిని కోరుతూ, అండ్ అలాగే మేడం గారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మా తరఫున ధన్యవాదాలు. Thank you అండి.
మీ పేరు?
చరిత, బుట్ట ఫౌండేషన్ మేనేజర్ అండి.
ఈరోజు శుభదినం. ఎందుకంటే మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారి జన్మదినం సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో బుట్టా రేణుక మేడం గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారీ కేకును కట్ చేసి అభిమానులు, కార్యకర్తలు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే బర్త్డే సందర్భంగా, మేడం బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరం కూడా దాదాపుగా ఇప్పటికే 30 దాకా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వడానికి కూడా వస్తున్నారు. కాబట్టి మేడం ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మా అందరి ఆకాంక్ష. కాబట్టి మేడం ఆరోగ్యాలన్నీ సంతోషంగా ఉండాలని మేమందరూ కోరుకుంటున్నాం. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మేమందరూ ఆకాంక్షిస్తున్నాం. Thank you. Nazeer Ahmed, municipal vice chairman, Yemmiganur.